హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన గార్డెన్ అండి, అక్కడక్కడ మరి కొన్ని కాయగూరలు అయితే ఉన్నవి, అవి కోసుకుంటూ మనము మరి మన మొక్కలు చూస్తూ మీకైతే నేను మాట్లాడతాను. అయితే ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉన్నదండి. నిన్నటి వీడియోలో అయితే నేను నిన్నటి వీడియో మీకు పోస్ట్ చేయలేదు, వర్షం పడటం వల్ల నేను వీడియో తీయలేకపోయానండి. ఈరోజు అయితే మార్నింగ్ వర్షం పడ్డది. నేను మార్నింగ్ అంతా మన గార్డెన్ నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. అయితే మనకి అక్కడక్కడ కాయగూరలు ఉన్నాయి కదండి, ఓకేనండి. మరి మనకి బెండ చెట్లు అయితే అక్కడక్కడ బెండకాయలు ఉన్నావండి. మరి ఇవి ముదిరిపోకుండా నేను హార్వెస్ట్ చేసేస్తాను కదండి, మరి వేస్ట్ అవ్వకుండా. చూడండి, బెండకాయలు అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి. అలాగే మనకి వంగ చెట్లు కూడా ఇప్పుడు మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు బలం అందుకుని చెట్లు అయితే చాలా గుబురుగా ఉన్నాయి చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి చెట్లు అయితేనండి. ఇంకా అక్కడైతే బెండకాయలు ఉన్నాయండి, మనం చూస్తూ హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ చెట్లను కూడా మనకి బెండకాయలు అయితే ఉన్నవి చూడండి. ఇదిగో చూడండి, చాలా మంచిగా అయితే వస్తున్నాయండి ఇవి. ఇక్కడ కూడా ఉన్నదండి, చాలా మంచిగా అంటే బెండకాయలు వస్తున్నాయండి. ఇదైతే మనకి కొత్త చెట్టే, దీంట్లో అది వంగ చెట్టు తీసేసిన తర్వాత ఈ చెట్టు ఉండిపోయిందండి. దీనికి వచ్చిన కాయలు ఇవి. అలాగే మనం చిగుర్లు కట్ చేసేస్తున్నాం కదండి, మనకి బెండ చెట్లు మరి పొడవైపోయినాయి. ఈ చిగుర్లకైతే చూడండి, నేను మీకు ప్రతి వీడియోలో చూపిస్తున్నాను. ఇవన్నీ మనకి మరలా బెండకాయలు అయితే ఇలా వస్తాయి. ప్రతి ఒక్కరు ఇలా చేసుకొని తెలియని వారు ఉంటారు కదండి. బెండ చెట్లు అవి పొడవైపోయినాయి కదా అని మనం లాక్కూడదండి. అలా కట్ చేసుకుంటే మనకి బెండకాయలు అయితే మళ్ళీ కాస్తాయండి. అయితే వంకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూసుకుని మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. అటు సైడ్ అయితే ఉన్నాయండి, అటు సైడ్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకో చూడండి, ఇక్కడైతే వంకాయ ఉన్నది. వంగ చెట్లు అయితే ఇప్పుడు చాలా మంచిగా అయితే వచ్చినాయండి. ఒకసారి చూడండి, ఈ ఫ్లవర్ అయితే ఇది మరలా ఫ్లవర్ అయిపోయింది, దీనిపైన మరలా వచ్చింది చూడండి. ఇది ఎండిపోయినాక సిద్ధంగా ఉన్నది, దీనిపైన మరలా వచ్చింది. ఇది చాలా మిరాకిల్గా ఉన్నది కదండి. ఇదిగోండి, ఇవైతే ఇలా ఉన్న దానికే మరలా వచ్చిందండి. ఇవి అయితే రేకండి ఇది. అయితే ముద్ద కూడా ఉన్నది కదా మన దగ్గర, అవి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి పువ్వులు అయితేని. చూసారు కదండి. ఇదిగోండి, బెండ చెట్టుకి అయితే చూడండి, బెండకాయలు అయితే చాలా మంచిగా వచ్చినాయి. అయితే మనకి ఇది కూడా మనం కోసేసుకున్న తర్వాత ఇది ఇక్కడికి అయితే తీసేస్తానండి. ఇది ఒకటే ఉన్నది ఇంకా తీసేది. ఇదిగోండి, ఇక్కడ చూడండి, చాలా చక్కగా వస్తున్నాయండి బెండకాయలు. ఇది ఇంకా చిన్నగా ఉన్నది కదా, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగోండి మనకి మల్బరీ చెట్టు అయితే చూడండి, మరలా ఈ చిన్న కొమ్మలకే చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయండి. మరలా ఇక్కడైతే మనకి పండిపోయిందండి, చూసారు కదండి, చాలా మంచిగా అయితే వస్తున్నాయండి మల్బరీలు. అయితే మనం ఆకులు దూసేసుకోవాలండి. ఆకులు దూసేసుకుంటేనే అవి మరలా మనకి పూత అయితే వచ్చి మల్బరీకాయలు అయితే వస్తాయి. ఈ చెట్టుకి చూడండి బెండకాయలు, ఇది ఎంత పొడవైతే ఉన్నదో, ఇదైతే ముదరలేదండి. ఇదిగోండి చాలా మంచిగా ఉన్నది. అయితే ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. మనం వంకాయలు కూడా ఈ లైన్లో హార్వెస్ట్ చేసేసుకుని చూడండి అంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి. ఇది పాత చెట్టు అండి, ఇది పాత చెట్టుగా ఉన్నాయి. అంటే నేను మిల్లి బగ్స్ పట్టేసి నేను తీసేసాను కదండి కొన్ని చెట్లు. ఈ చెట్టు అయితే మంచిగా ఉన్నదని ఉంచేసాను. అయితే మనకి వంకాయలు బెండకాయలు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నదండి మనకి. దీంట్లోనే పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి కూడా కలర్ఫుల్ పచ్చిమిర్చి చాలా బాగా వచ్చిందండి. ఇంకండి ఈ వంకాయ కూడా హార్వెస్ట్ చేసేసాను. అటు సైడ్ అయితే ఉన్నాయి కదండి, అటు అటు సైడ్ అయితే వెళ్దాం మరి. ఇదిగోండి మనకి ఈ లైన్లో అయితే వంకాయలు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకుందాము. అలాగే ఈ చెట్టుకి చాలా మంచి పూత వస్తుందండి. ఇదైతే నేను వాటర్ టిన్ను పై మూతలో పెట్టుకున్నానని మళ్ళీ నేను బకెట్లోకి అయితే రీపాట్ చేసుకున్నానండి. అవి మీకు వీడియో నేను చూపించలేదు ఇంకా. ఇది అయినాక మంచిగా మరి చెట్టు అయితే మంచి బలంగా వచ్చి పూత చాలా బాగా వస్తుందండి. ఇలా రెండు మూడు అయితే నేను ఇలా చేశానండి, మార్చుకున్నాయి చెట్లు ఇవి మీకు చూపిస్తున్నాను. ఈ లైన్లో మనకి ఇది తెల్ల వంకాయల చెట్టు అండి. ఈ వంకాయలు అయితే మీకు చూపించాను, చాలా కలర్గా వైట్గా ఉన్నాయి కదండి, క్రీమీ కలర్లోను. అయితే ఇది మనం ఒకటి విత్తనాలకైతే ఉంచేసుకుందామండి. మరలా మన గార్డెన్లో మనకే కావాలి కదా, అలా మనకి ఏవైతే మంచిగా ఉన్నాయి విత్తనాలకైతే ఉంచేద్దామండి. ఇదిగోండి ఈ సైడ్ అయితే మనకి కొత్త చెట్లు అండి ఇవి. నేను మొన్నటి వీడియోలో కూడా మీకు చూపించాను. అయితే పాత మిల్లి బగ్స్ పట్టేసిన తర్వాత మనకి వస్తున్న కాయలండి ఇవి, కొత్త చెట్లకు వచ్చినవి. చూసారా, ఇది బరువు గురించి ఇది ఇలాగా వాలిపోతుందండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. పూత కూడా ఎక్కువగానే ఉన్నది. మరి మనము మన ఇంట్లో వాళ్ళు ఏవైతే తింటారో ఏమైతే ఇష్టపడతారో ఆ కాయగూరలే మనము టెర్రస్ మీద పండించుకుంటే చాలా బాగుంటుందండి. ఇది తీపిగా ఉన్నది, ఇది చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. మనం ఇంత మంచిగా హార్వెస్ట్ చేస్తుంటే మరి మనము పండించిన కష్టం అంతా మర్చిపోతాం కదండి. అటు చూడండి, అటు సైడ్ అయితే ఉన్నాయి, నేను అటు వెళ్తాను.
ఇవిగోండి గుత్తు గుత్తుల కింద ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. నేను బకెట్లో పెట్టుకున్నాయి ఇవి, రెండేసి మొక్కలు అయితే పెట్టాను, మీకు చూపించాను. ఇదైతే మరలా తెల్ల వంకాయలండి, ఇవి పూస్తూ ఉన్నది. ఇది ఇంకోండి, ఇది కూడా మనకి గ్రీన్ కలర్ వంకాయలే. ఇదిగోండి ఇక్కడ చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయండి ఇవి. చాలా టేస్ట్గా మంచిగా ఉన్నాయండి ఇవి వంకాయలు అయితేని. మనకి ఈ చెట్లు కూడా పూత మంచిగా పూత అయితే వస్తున్నాయండి. చాలా గ్రీన్గా ఉన్నాయి కదండి చెట్లు, చాలా మంచిగా అయితే ఉన్నవి. ఈ లైన్లో మనకి చిగుర్లకి బెండకాయలు ఉన్నాయేమో చూసుకుందామండి. ఇది ఇంకా కొంచెం చిన్నగానే ఉన్నది, ఉంచేద్దాము. అలానే ఈ లైన్ అంతా మనం కట్ చేసామండి. ఇది కూడా ఇంకోండి, ఇది కట్ చేసేద్దాము. ఇదిగోండి, ఇది కూడా వేస్ట్ మనకి. ఇంకా మనం ఇలాంటివన్నీ చూసుకుని మనం చేసుకుంటూ ఉండాలండి. మనం ఇంట్రెస్ట్గా చేస్తే మనకి చాలా కాయగూరలు అయితే మనం పండించుకోవచ్చు. దీంట్లో టమాటా చెట్టు ఉన్నదండి. ఇంకండి ఇది పూస్తూ ఉన్నది కదా, ఇది ఉంచేద్దాము. ఆల్రెడీ కట్ చేసిందే. ఇదిగోండి ఇక్కడ బెండకాయ చూడండి, ఇది చిగుర్లకు వచ్చిన బెండకాయ. ఇంకండి ఇది కట్ చేసేసాను నేను. అలాగే ఇక్కడ ఇరుకులో ఉన్నదండి, ఇదైతే ఇంకా బెండకాయలు చిన్నగా ఉన్నవి ఉంచేద్దాము. ఈ లైన్ అంతా బెండకాయలే కదండి. అయితే వంగ చెట్లు ఇంకంటే చీమలు మనకి ఎప్పుడైతే మంచిగా వంగ చెట్లు చాలా గ్రీన్గా ఉన్నాయి అనుకుంటామో అప్పుడే మనకి పురుగులు కూడా పడతాయండి, చూసుకోవాలి. ఇవంటే మనకి టబ్లో బీరపాదులు పెట్టాను కదండి నేను, ఇంతవరకు ఈ ఆకులు అయితే నేను కట్ చేయలేదు. మరి ఈ ఆకులు కట్ చేస్తేనే ఇది తొందరగా పైకి వెళ్తుందండి బలం అందుకుని. నేను అలా ప్రతి వీడియోలోనూ కూడా నేను అలా చేస్తున్నాను కదండి. ఇదిగోండి అలా చేస్తాను. అయితే ఈ ఆకులు నేను మరలా కంపోస్ట్లో వేసేసుకుంటానండి. ప్రస్తుతానికి ఇక్కడ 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 వరకు ఇలా సరిపోతుంది. అయితే మనకి ఇక్కడ ఇలాగే పూత వచ్చేస్తుందండి. అలా పూత రానివ్వకూడదు. పైకి వెళ్ళిన తర్వాత మనం పూత అనేది మనకి పందిరి మీద వస్తే మంచిగా నిలబడతాయండి. చిన్నగా ఉన్నప్పుడైతే మనం గిల్లేసుకోవాలండి. ఇలాగ మన సుతలు గిల్లేసుకుంటే ఆ పూత అక్కడ తాగిపోయి పైకి అయితే వెళ్తుంది. అయితే మనకి చిక్కుడు పాదులు చూడండి, చిక్కుడు పాదులు అయితే చాలా మంచిగానే వచ్చినవి. చెట్టు చిక్కుడు కదండి ఇది, పూత బాగానే ఉన్నది. మరి ఇదైతే మనకి ఈ చిక్కుడుకి అయితే ఫస్ట్ ఎక్కువ పడుతుందండి. మనం ఈ పురుగుల నుంచి కాపాడుకోవాలి. ప్రస్తుతానికి ఇదైతే బాగానే ఉన్నది. ఇది చూడండి, ఇదైతే కొద్ది మరో ఆకు ముడతలాగా వస్తుంది. దీనికి ఏమన్నా స్ప్రే చేయలేమో మరి. ఇది కూడా పూత ఉన్నది కానండి, కొద్ది లాస్గానే ఉన్నది చెట్టు అయితే మరి. ఇదిగోండి బీరపాదు చూడండి, దీనికి కూడా నేను ఇలాగా కట్ చేస్తాను.
ఇలా కట్ చేసేయాలండి. మనం కుండీల్లో పెట్టింది ఏదైనా సరే ఇలా కట్ చేస్తేనే, ఎందుకంటే మనం చిన్న చిన్న కుండీల్లో మరి తక్కువ తక్కువ మట్టితో మనం పండించుకుంటున్నాం కదండి. ఇంకండి ఇది ఇంతవరకు ఇలా పైకి అయితే వెళ్ళింది, బాగానే ఉన్నదండి. పాదు బలంగా ఉన్నది. వెళ్ళిపోయింది. ఇదిగోండి ఈ పాదు చూడండి, దీనికైతే మనకి కిందనే కాయ అయితే వచ్చేసింది. చిన్నగా ఉన్నప్పుడే నేను చూడలేదండి, అందుకే ఈ పూతకి వెళ్ళలేదు. ఇక్కడైతే కాయ వచ్చేసింది. మరలా ఇది ఇలాగా ఇంకోండి ఇక్కడైతే పిండి వస్తుంది, బాగానే ఉన్నది. ఈ చెట్టుకి నేను అప్పుడు కట్ చేశానండి, కింద ఆకులు అయితే కట్ చేశాను. ఇలాగా ఇలా చేసుకోండి ప్రతి ఒక్కరు, తెలియని వారికి అయితే నేను చెప్తున్నాను. మంచిగా గార్డెనర్కి అయితే అందరికీ తెలుస్తుంది కదండి, ఎక్స్పర్ట్లకి. నాకులా కొత్తగా చేసుకునే వాళ్ళకైతే తెలియటం గురించి నేను ప్రతిదీ మీకు క్లియర్గా చెప్తున్నానండి. బీరపాదులకైతే ఇలా చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ కూడా మన బీరపాదుకి, టబ్లో బీరపాదుకి కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలండి. మరలా మనం ఇక్కడ ఇక్కడ నుంచే మనం ఇంకో చూడండి, ఇవి అయితే రానివ్వకూడదు, ఈ చిగుర్లు అయితే రానివ్వకూడదు, మనం కట్ చేసేసుకోవాలి. అప్పుడే ఇది మంచిగా పైకి అనేది వెళ్తుందండి. ఇవన్నీ మరలా మనం కంపోస్ట్ వేసేసుకోవాలి. మనకి కుండీళ్ళు అండి, ఈ ఆకులు అయితే ఉంచుకోకూడదు, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, పురుగులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఈ పాదు అయితే మనకి చాలా ఫాస్ట్గా వెళ్ళింది. ఎందుకంటే ఇది గ్రో బ్యాగ్లో నేను చాలా బలంగా అయితే ఇది ఆకులతో నింపానండి. దీన్ని కూడా నేను కట్ చేయలేదు ఇంతవరకు. మనం ఇలాంటి పనులు చేసుకోవాలండి గార్డెన్లోను, చేసుకుంటే మనకి మంచిగా అనేవి కాస్తాయి. ఇదిగోండి అంతవరకు అయితే అలా కట్ చేశాను. ఇలాగ మనకి కుండీల్లో కూడా పలుపు అనేది ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. వర్షాకాలం అయితే చాలా నీట్గా పెట్టుకోవాలి. అయితే మనకి పురుగులు కూడా ఎక్కువ ఈ సీజన్లోనే వస్తాయండి. ఇంకొంచెం ఇక్కడ నుంచి మనకి ఇది చిగురు ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇక్కడ కట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అలా రానివ్వకూడదు. ఇవి ఇలా వచ్చేస్తే ఇంక ఇక్కడ బలం తగ్గిపోద్దండి. పైన అయితే మనకి ఇంకా పందిరి మీద ఇలా అల్లుకుంటుంది కాబట్టి వదిలేయచ్చు. ఓకేనండి. పచ్చిమిర్చి అయితే ఉన్నాయండి, ఇదిగో చూడండి. మరి ఇవి పండిపోయాయి, నేను వర్షం కారణంగా నేను చూడలేదండి. ఇవి ఇలాగా ఇంతలాగా పండనిస్తే మనకి పూత అనేది మరలా రాదు, అందుకే నేను హార్వెస్ట్ చేసేసుకుంటున్నానండి. మనం పచ్చిమిర్చిని చాలా ఈజీగానే పెంచుకోవచ్చండి. అయిపో పచ్చిమిర్చిని మనం కష్టంగా అవుతుందేమో పెంచడం అనుకోవద్దు, చాలా మంచిగానే పెంచుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ వర్షాలకి ఇవి తొందరగా పండిపోతాయండి. అందుకే మనకి మార్కెట్లో కొద్ది ఎక్కువ రేటే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు పొలాల మీద నారులు వేసేవాళ్ళు మరి మునిగిపోతాయి కదండి, అందుకని ఇప్పుడు పచ్చిమిర్చి రేట్ ఎక్కువే ఉంటుంది. మనము హ్యాపీగా టెర్రస్ మీద ఇలా పండించుకుంటండి మనకి మార్కెట్తో పని ఉండదు. నేను ఇది పోపు దినుసుల్లో ఉన్న విత్తనాలతో వేసానండి. ఇది ఒక్క చెట్టు మరి నేను ఎన్నిసార్లు అంటే హార్వెస్ట్ చేసానో మీరు చూసారు. చాలా అంటే చాలా బాగా కాస్తుంది. అలాగా మీరు ఏదన్నా చిన్న డబ్బా ఉన్నా సరే పెట్టుకోండి. అలాగా మీకు అది మొక్క వచ్చినప్పుడు మీకే హ్యాపీగా ఫీల్ అవ్వి ఇంకా పెంచుకోవాలనే ఇంట్రెస్ట్ కలుగుతుందండి. కొత్తగా ఎవరన్నా చేసేవారైతే అలాగే వేస్ట్ డబ్బాల్లో కూడా కవర్లో కూడా పెట్టుకోవచ్చండి, మంచిగానే కాస్తాయి. ఏదైనా మనం ఒకటి రెండు సార్లు కాయింతే మనకి ఈజీ అవుతుంది కదండి, ఇంకా పెంచాలనే కోరిక కూడా కలుగుతుంది. నాకు ఇంకా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయండి, ఇవి పండిపోతున్నాయి కదా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. అయితే మరి పూత రాదండి, ఇలా పండిపోని ఉంటే పూత రాదు, అందుకనే నేను తీసేస్తున్నానండి. ఇవ్వండి ఆల్రెడీ ఇవన్నీ పండిపోతున్నాయి. చాలా కాయలు అయితే వచ్చినాయండి ఇవి. ఇంకా ఇంకండి పూత చూడండి, పూత వస్తుంది. మరలా దీనికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేయాలి. ఇవి చూడండి, ఇవైతే నేను ఇంకా పండిన తర్వాత హార్వెస్ట్ చేస్తానండి. ఇంకా అటు సైడ్ పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి కదండి, అటు సైడ్ కూడా వెళ్ళి నేను హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి, మనం ఇంత చిన్న డబ్బాలో కూడా నేను పచ్చిమిర్చి పెట్టాను కదండి, ఇది కూడా చాలా కాయలు అయితే కాసిందండి. దీన్ని కూడా మరి నేను ఎప్పుడు కర్రీస్కి అవసరమైతే అప్పుడే వచ్చి నేను కోసుకుంటానండి. ఇంకా చూడండి చాలా మంచిగా అయితే ఉన్నవి. ఇవిగోండి గుత్తు గుత్తుల కింద చాలా బాగున్నాయండి. అయితే మరి మా వీడియోస్ చూసేవారు ప్రతి ఒక్కరు వీడియోస్కి లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరి ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుందండి. అందుకే నేను ప్రతి వీడియోలో ఇలా చెప్తున్నానండి. ఓకేనండి. అయితే మనకి మన టెర్రస్లో నేను కొత్తగా జామంట వేసాను కదండి, ఆ జామంటకి మంచిగా జామ పళ్ళు అయితే అయినవి. అవి కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందామండి. వచ్చేసేయండి. ఓకేనండి. మరి మన జామ చెట్టు చూడండి, మీకు ఈ జామ చెట్టు గురించి కూడా నేను వీడియో చేశాను. అయితే ఇవి ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తానండి. అయితే ఇంకా మొగ్గలేదు కానీ ఈ టైంలో మనం హార్వెస్ట్ చేసుకుంటే మనకి తింటాక కూడా చాలా మంచిగా ఉంటాయి కదండి. ఇది ఫస్ట్ టైం అండి. చూడండి మరి చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. ఈ కాయ అయితే చాలా పెద్దగా అయితే అయిందండి.
చూడండి, ఇంత మంచిగా మనం పండించుకుంటే మరి. ఇదిగోండి కాయ ఉన్నది, ఇంకా కింద కాయ పెద్దగా అవుతుందండి. అది ఇంకా మనకి ఉంచేసి నేను తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తానండి. చూసారు కదండి, మరి మూడు కాయలు అయితే నేను హార్వెస్ట్ చేశాను. ఫస్ట్ టైం అండి మరి ఇలా జామపళ్ళు పండించటం. ఓకేనండి, మరి ఇంకోండి ఇంత హార్వెస్ట్ అయితే మనకు వచ్చింది. మనకి అక్కడక్కడ మన కాయగూరలు మరి వేస్ట్ అవ్వకుండా నేను హార్వెస్ట్ చేసేసానండి. అలాగే ఇందులో చిన్న మల్బరీ కూడా ఉన్నది, ఇదైతే మా వారికి ఇచ్చేస్తానండి. అయితే జామకాయలు కూడా హార్వెస్ట్ చేసాం కదండి. నేను ఒక కాయ అయితే మీకు ఇది మంచిగా కడుక్కొచ్చి కట్ చేసి చూపిస్తానండి. ఓకేనండి, ఒక జామకాయ అయితే నేను కట్ చేశానండి. ఇదిగోండి, చాలా మంచిగా అయితే ఉన్నది. మరి ఒక టేస్ట్ చేసి మీకు చెప్తానండి. ఫస్ట్ టైం కదండి మన టెర్రస్ పైన. చాలా స్వీట్గా అయితే ఉన్నదండి, చాలా బాగున్నదండి. మరి ఇంకా పూత అయితే వస్తుంది మనకి, మంచిగా కాయాలని మనం ఇంకా బలంగా మరి జామ చెట్టుకైతే లిక్విడ్లు అలాగే బలమైన కంపోస్ట్లు ఇద్దామండి. ఓకేనండి, మరి ఈ వీడియో ఎలా కనిపించిందో మీకు కామెంట్లో నాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్లో subscribe చేసుకుని చూడండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.